That's good. How is she? ఏమంటుంది?
అక్కడి నుంచి ఫోన్లో మాట్లాడడం గుర్తుంది Daddy.
She good.
మీతో అన్నీ చెప్పాలనిపిస్తుంది,
చాలా సంతోషించింది.
ఎక్కడుంటున్నావు నువ్వు? ఏదైనా ఫోన్ నెంబర్ ఉందా?
చెప్పేస్తాను. నిన్న నైట్ ఒక మోటల్లో ఉన్నాను, but I'm checking out now. నా రూమ్లోనే ఉండు అంది. సో
ఓ, అయితే నువ్వు మీ అమ్మతో మాట్లాడు.
ఏంటట?
వాడు ఆ అమ్మాయితోనే ఉంటాట. They
Living together, it seems.
ఏవో.
Yeah, yeah, your son.
ఏ ఏంటి సూర్య డాడీ ఏదో అంటున్నారేంటి?
Nobody does things like this. Nobody. పక్క ఊరు బాంబే, కేరళ కూడా ఓకే. ఇంత దూరం ఎవరైనా వస్తారా?
నిన్ను ఇంప్రెస్ చేయాలి, ఏదో ఇంపాక్ట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో రాలేదు. సెల్ఫిష్గా నీతో మాట్లాడాలి, నీతో ఉండాలనే వచ్చాను.
Well, I'm impressed.
మీకు తెలుసా, తనతో నైంటీ డేస్ ఉన్నాను. Ninety beautiful days. ఒక ఇళయరాజా పాటలా అనిపించింది daddy. Was like a rock song.
What have you done to me? Surya, what have you done to me?
What?
I'm I'm in love. It's a beautiful feeling. I'm in love with you, Surya. ఇక నీతోటే నా జీవితం. నువ్వు నాకు నచ్చావు. నువ్వు మా నాన్న కూడా బాగా నచ్చుతావు. ఏం చేస్తున్నాడు, ఏం చదువుకున్నాడు, ఒక్క మాట కూడా అడగరు. నువ్వు మంచివాడివని ఆయనకు తెలుస్తుంది. నన్ను బాగా చూసుకుంటావని తెలుస్తుంది. నా కోసం ప్రాణాలు ఇస్తావని తెలుస్తుంది. సరే, సూర్యనే నీకు అని ఆయన చెప్తారు. ఈ అమ్మాయే నీకు అని మీ అమ్మ కూడా చెప్తారు కదా.
అందమైన నువ్వు, ఈ బ్రిడ్జ్ తప్ప ఇక్కడ ఇంకేమీ లేవు. I think these are beautiful. ఇవి నీకోసం. Thank you.
Thank you.
When I see the love light in your eyes, then the darkness fades when you light up my life. And when you turn and smile at me and say, my love, gonna hold you tight through your darkness night.
ఏంటి?
నేను పక్కన మోటల్ ఉంది కదా, అక్కడ రూమ్ తీసుకుంటాను. నైట్ అక్కడే ఉంటాను. అదే correct. I'll see you in the evening, class అయిపోయిన తర్వాత. Okay, bye.
Wait, ఏంటి? లేదు, ఇక్కడే ఉండొచ్చు. Will be fine, come in. ఏంటి ప్రాబ్లం?
నువ్వే ప్రాబ్లం. నన్ను తలకిందలు చేసేసావు. Like I'm shivering. చలి వల్ల కాదు, మైండ్ అంతా ఏదోలా అయిపోయింది.
ఓ, ఎప్పటి నుంచి?
నిన్ను కిస్ చేశాను కదా,
When I see the love light in your eyes,
torture పెట్టకు. నువ్వు అక్కడే ఉండు, నేను ఇదిగో ఈ మూల పడుకుంటాను. నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పింది.
పడేశాడు.
నిన్న సాయంత్రం చెప్పింది. నేను నాలుగేళ్ళు ఆగాక అని చెప్పాను.
అవునవును, that sensible, అలాగే ఉండాలి. వెరీ గుడ్ న్యూస్. సంతోషంగా అవుతురా. అమ్మ పక్కనే ఉంది, ఇస్తారు మాట్లాడు. యా.
Good news, పెళ్ళి ఇక్కడేగా?
మా
ఎప్పుడు వస్తున్నావు ఇక్కడికి?
ఒక ఓక్లహోమా ట్రిప్ ఉంది మూడు రోజుల్లో. తను అక్కడికి వెళ్తుంది ఒక ప్రాజెక్ట్ పని మీద. నేను వెళ్తున్నాను, ఆ తర్వాత వచ్చేస్తాను.
నువ్వు నాతో పాటు వచ్చే. I'll try and buy your ticket. నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, I'll ask them.
నీకు అక్కడ చాలా పనులు ఉంటాయి, రెండు రోజులు బిజీగా ఉంటావు మేఘ్నా. నేను గ్రేహౌండ్ బస్సులో కూర్చుంటే నీ గురించి ఆలోచిస్తూ వచ్చేస్తాను. నాకు అలాగే ఊరు చూసినట్టు ఉంటుంది. రెండు రోజులేగా, నేను వచ్చేస్తాను.
But I'll miss you.
మేఘ్నాతో మీ గురించి, అమ్మ గురించి చాలా చెప్పాను.
Surya,
తన్ని ప్రేమించాను. Inspired by your love for mom. నేను మీకు విషయం చెప్పలేదు డాడీ. ఓక్లహోమాలో ఫెడరల్ బిల్డింగ్లో బాంబు పేలినప్పుడు నేను ఒక రెండు వందల మీటర్ల దూరంలో నడిచి వెళ్తున్నాను. నేను ఒక్క పది నిమిషాల ముందు అక్కడికి వెళ్ళుంటే నేను ఆ రోజే చచ్చిపోయి ఉండేవాడిని.
Stay back, stay back, stay back. The building blew up. The building blew up. Back up, back up, please, please, back up. Everybody back, please, please.
What's up? Uh, so my friend's in there.
Okay, see, they're pulling people out now.
I She's okay.
Sure, she'll be okay. She'll be okay. I'm sure she'll be okay.
Yeah?
Yes. Yeah. Please stay here.
Stay back, thing is going on. All right, everybody, hold on, back up, please, please, please. Hold on, back up. Stay back. Stay back.
Hi, this is Jonna Touche reporting live from K R V P News. There seems to be some sort of explosion.
We need everybody. Send everybody.
I'm here at the Alfred P. Murrah building in Oklahoma City, Oklahoma. Out of nowhere, an explosion occurred in the parking lot, affecting many, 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 many victims.
This is federal property. You have to leave. You have to leave. Federal property. You have to leave.
That's my friend. That's my girl. అయ్యో లేదు, I want to see her.
Back up,
Meghna, Meghna, please help, please, please help her. I, I want to be with her. Please.
Very, very critical. She's on her way to the hospital.
No, No.
She'll be okay.
I want to be with her. I want to be with
అవును, నేను చూశాను బీబీసీలో.
తను ఆ బిల్డింగ్ లోనే ఉంది.
తను but she's okay right? తనకేం కాలేదుగా? ఏమైంది? She's okay right?
గాడ్, నీకెలా తెలుసు? నువ్వు అక్కడే ఉన్నావా? నువ్వు చూసావా? నువ్వు తను చూసావా Surya?
హాస్పిటల్కి బండిలో వెళ్ళేటప్పుడే పోయింది daddy.
Oh my God, I'm sorry Sana, really sorry, very sorry to hear this రా.
మీరు అమ్మ ఉన్నట్టే ఉన్నాను డాడీ.
ఏమైంది?
She was so madly in love with me, Daddy. We made love, Daddy. నా వల్ల కావట్లేదు daddy.
Is okay?
My heart bleeds, Daddy.
Surya, నువ్వు అక్కడే ఉన్నావా? నీకేం కాలేదుగా?
నేను మాట్లాడతాను.
సూర్య, మాట్లాడు నాతో.
Let me
నువ్వు బయలుదేరి బయలుదేరి వెంటనే రా అమ్మ దగ్గరికి.
let me talk. Is it talking?
ఏడుస్తున్నాడు, ఎందుకు మాట్లాడట్లేదు నాతో?
Hello, వినపట్టలేదు. హలో సూర్య, నేను అమ్మ అక్కడికి. Can we?
Surya.
Is not talking.
నా బాధ మీకు తెలియకూడదు అనుకున్నాను, కానీ నేను ఇంకెవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోను. ఎవరు నన్ను ఓదారుస్తారు? Daddy.
Did you say you were related to her?
No, I'm a friend. But I was with her.
What's your first name?
Surya, is that the passport?
Can I see your I D?
See the body?
Um,
Miss Magda?
no, I'm waiting for somebody else.
Okay, thanks.
నువ్వు నాకు నచ్చావు. నువ్వు మా నాన్న కూడా బాగా నచ్చుతావు. నువ్వు మంచివాడివని ఆయనకు తెలుస్తుంది. నన్ను బాగా చూసుకుంటావని తెలుస్తుంది. నా కోసం ప్రాణాలు ఇస్తావని తెలుస్తుంది.